కల్పవృక్ష వాహనారూఢుడైన వేణుగానస్వామిని చూసి తరిస్తున్నాం. స్వామి కల్పవృక్ష వాహనుడయ్యాడు. వాహనమైన కల్పవృక్షాన్ని ఒక్కోరు ఒక్కో రకంగా వర్ణించారు, వివరించారు. ఒక్కొక్క దైవతము మీద ఆరోపణ చేసి స్తుతించారు. ఆశ్రిత్య పాదపం విద్వాన్ కళ్యాణం లభతే ఫలం రాధాకృష్ణ విలాసేషు దాస్యం బృందావనే వనే. ఈ వృక్షాన్ని ఆశ్రయించి తెలివైన వ్యక్తి ఆధ్యాత్మిక ప్రపంచంలో అంతర్భాగమై చాలా ఆంతరంగికమైన వృందావరణ అరణ్యంలో రాధాకృష్ణ సమేతమైనటువంటి పరమాత్మను అర్చింతురుగాక అనే ఒక రమ్యోహతోటి స్తుతించారు. ఇక కల్ప లతిక పత్రాలను మనం చూస్తున్నాం, ఆనందిస్తున్నాం. ఈ శాఖలు తరువులు అనగానే వెంటనే మనకు కదళీవనంలో శ్రీరామనామ జపధ్యాయి అయిన మారుతి గుర్తొస్తాడు. ఖం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం ఖం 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 రూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం ఖం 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 కల్పవృక్షం మణిమయ మకుటం మాయ మాయాస్వరూపం కం ఖం ఖం కాలచక్రం సకల దిశయసం రామదూతం నమామి అనగానే మనకి పుణ్యఫలాలను సువర్ణమయం చేసి అందుకోమన్నట్టుగా సూచిస్తారు, చూపిస్తారు, అందించరు. ఎందుకంటే అందుకోవలసిన వారము మనము, అర్ధులము మనము, అది పొంది కృతార్థులము కావలసినది మనము, కృతకృత్యులం కావలసినది మనము. స్వామి మరి ఏమి ఇవ్వరా? స్వామి ఇచ్చేది పాపఫలమా? కాదు. పుణ్యఫలమా? అసలు కాదు. ధర్మఫలమా? అస్సలు కానే కాదు. మరి ఈ త్రిఫలాలు కాక మరేమిటి అందిస్తారయ్యా అంటే కర్మఫలం. మనం ఎట్టి కర్మ చేస్తే అలాంటి ఫలం మనకి లభిస్తుంది. మనం ఎన్నడో ఐశ్వర్యము అంటే ఏమిటి? ఈశ్వర ప్రసాదితమైన కావవే ఈశ్వర రక్షించు అన్నారే పోతన నారాయణ స్వరూపాన్ని. ఆ నారాయణునికి ఆ గజం ఏదైతే ఉందో నిరంతర గజారోహణుడై గజవాహనారూఢుడై వచ్చినవాడు, ఆ కరిని మకరి నుండి కాపాడినవాడు ఈనాడు వేణుధరుడయ్యాడు. మనం గజవాహనాన్ని చూస్తున్నాం. దానాంబ పటారంబున పృథుపయోధారావడి దాల్చి గర్జా నిర్ఘోషము బృంహితచ్చరణ ప్రచ్ఛాదించి ప్రావృట్పయోదానీకంబు శరద్భయంబున నిగూఢాకారతుండిగ్గెగా నొప్పారె మదోత్కట ద్విరద సంఘంబుల్ వనాంతరంబునన్ అని భారతంలో చెప్పారు.
ఎర్రన శరత్కాల దృశ్యాన్ని వర్ణిస్తూ ఆ శరత్కాలంలో ఉన్నటువంటి ఆ ఏనుగు ఎలా ఉంది వాహనమై అలరారుతూ అన్నది ఇక్కడ చెప్పారు. అక్కడ మనం చూస్తున్నది అసలు అక్కడ ఇక్కడను తేడా ఎక్కడ, ఎక్కటి అరిష్టములనైన అణగదొక్కి పరిమార్చు అష్టమతిథి సంభవుడు అండగనుండగా, పైగా గోవత్సములను చేరబిలచి మురళి చేదాల్చి పిల్లన గ్రోవిని అల్లనల్లన నూదితే గోవులు గోపికలు గోప బాలకులు అందరూ స్వామిని పరివేష్టించేవారే. స్వామి ఒక హారమైతే ఆ మణులు అందరూ కూడా భక్తులు. ఈ భక్తమణికి చింతామణికి శోభిల్లేటటువంటి చిరునవ్వుల స్వామి అన్యాపదేశంగా కల్పవృక్షాన్ని అధిరోహించి చెబుతున్నారు. ఈరోజు ఆయన ఆయుధధారి కాదు, మరే ఇతర వస్తూత్పాదనను ధరించలేదు. చెట్టు మీద కూర్చొని చెట్టంత మనుషులనైనా తన చుట్టూ తెప్పించుకొని చట్టపట్టాలేసుకున్న దేవేరులతోటి, అలాగే రాగులు ఒక పక్క విరాగులు ఇంకొక పక్క తాండవలాస్య నృత్య నాట్య నర్తన సంకీర్తనల చందాన అందరికీ చెందే చిరునవ్వులు చిందే ఆ స్వామి అలాగ కూర్చొని, అంతేకాదు వృక్షజాతికి చెందినటువంటి ఒక చిన్న రసవత్ఖండికను ఏదో అలాగా రంధ్రాలు ఉన్నదాని మీద ఇలాగా అంగుళులు కదిపితే ఎలాంటి వాయు ప్రసారం కూడా కమ్మని వేణురవంగా బయటకు వస్తోంది. అక్కడ కూడా వెదురు అంటే వృక్షజాతికి సంబంధించిన దాన్నే ఆయన వాద్య విశేషంగా చేసుకున్నారు. ఆయన వాద్యము తరువుకు సంబంధించింది, ఆయన నైవేద్యము మన తనువుకు సంబంధించినది, ఆయన స్వీకృతి మనలోని మన శ్రీకృతికి సంబంధించినది, ఆయనకు వశీకరము మన అనేటటువంటి శీకరములు పూర్తిగా ఆ పాదాల దగ్గర ఇంకిపోవడము. కాబట్టి మనం మునుపే అనుకున్నట్టుగా హరిత ఆవరణమై హరితావరణమై జనించి చలించేటటువంటిది కల్పవృక్ష సంజాతము. అందుకే శ్రీనివాస గద్యలో అన్ని చెట్లు చెప్పారు, అవన్నీ కూడా స్వామికి జట్లు జట్లుగా ఉన్నాయట. పవన పాటలి పాలాస బిల్వ పున్నాగ చూత కదళి చందన చంపక మంజుళ మందార హింజులాది తిలక మాతులుంగ నారికేళ క్రౌంచాశోక మాధు కామలక హిందుక నాగకేతక పూర్ణకుంద పూర్ణకంధ రసకంద వనవంజుల ఖర్జూరసాల కోవిదార హింతాల పనస వికట వైకస వరుణ తరుఘభరణ విచుళుంక అశ్వత్థ యక్ష వసుధ వర్మాధ మంత్రిణీ తింత్రిణీ బోధన్యగ్రోధ ఘటవటల జంబూమతల్లి.
ఇలాంటి వల్లీమ తల్లికలన్నీ కూడా సల్లలితమైనటువంటి నారాయణ స్వరూపంతో, నారము అనగా నీరు, సర్వవ్యాపకమైనది. యోపా ఆయతనం వేద, నీటి గురించి తెలుసుకున్నవాడు అన్నిటి గురించి తెలుసుకుంటాడు. కాబట్టి అటువంటి నీటిలో, నీటి చుట్టూ నీటి వల్ల జనించినది వృక్షమైతే, వృక్షము వల్ల తిరిగి తిరిగి కొన్ని పరంపరల కొన్ని అంచెలంచెల పరిణామాల వల్ల భూమికి చేరేటటువంటిది మళ్ళీ నీరే. దీని మాధ్యమము తరువు, అది చెట్టు. అంటే వెరసి వాటన్నిటికీ ఆటపట్టు మొదటి మెట్టు ఇదిగో ఈ గోపాలుని తలకట్టు. అది ఒక్కసారి అలా పంకిస్తే చాలు, పంకములెల్లా హరించి పద్మము వోలె మనస్సు విహరించడానికి. కాబట్టే ప్రతి ఒక్కరూ కూడా చెట్లను పెంచి కల్పవృక్షములుగా తీర్చిదిద్దుకోవాలి. రామాయణ మహాభారత భాగవతాది కావ్య పురాణాల్లో దివ్య వనాల ప్రస్తావన ఉంది. మన దేవాలయాలు మన దేవాలయాలు అనుకుంటూ ఉంటాం. అందులో ఏపాటి అహంకృతి పెరగకుండా మనం ఒక కొమ్ముని కానీ అలాగ తీసి పక్కన పెట్టేస్తే మకారంలో ఉన్న కొమ్ముని అవి వనదేవాలయాలు అవుతాయి. వాటిని నిత్యం పూజించడం వల్ల ఒక్క అక్షరం చేరి పావన దేవాలయాలు అవుతాయి. అవన్నీ కూడా కావ్య పురాణాల్లో ప్రస్తావించారు. రామాయణం తీసుకుంటే చిత్రకూటం, బహుశా ఆనాడు ఆ చిత్రకూటంలో జనులంతా కూడా శ్రీరామ దర్శనం కాగానే ఇదిగో చక్కగా ఇలాగే నర్తిస్తూ కీర్తిస్తూ శ్రీరాముని, ఒకవేళ రాముడు సీతమ్మ వారి కోసం ఏదైనా చెట్టుని అలా పక్కకి తప్పించేటప్పుడు అది ఏ వెదురు చెట్టు అయి ఒకటి అలా వంగి చేత ధరిస్తే అప్పుడే కృష్ణావతార తృప్తి కూడా చూసినటువంటి ఆనందం కూడా ఆ ప్రజకు కలిగి ఉంటుంది. అలా రామాయణంలో చిత్రకూటం, పంచవటి, అశోకవనం, ఋష్యమూకం, కిష్కింధ, మధువనం ఇవన్నీ కూడా వనాలు. ఈ వనభారతి ఇస్తున్న ఘనహారతి, ఘనసార సమక్షమే ఈ కల్పవృక్షం. ఆ నీరాజనాల్ని అందుకుంటూ ఉంటే బృందావన సంచారి వనమాలి కుంజ విహారి అని కీర్తనలందే కృష్ణుడు వేణుధరుడై స్వీకరిస్తున్నాడు.